3T TV news కి స్వాగతం. నారాయణపేట జిల్లా మక్తల్ నియోజకవర్గంలోని కాచువార్ గ్రామంలో విద్యుత్ సమస్యలు ఉన్నందువలన కాచువార్ గ్రామ ప్రజలు చాలా ఇబ్బందులు గడుపుతున్నారు. చిన్నపిల్లలు చాలా ఇబ్బందులు పడుతున్నారని, డెంగ్యూ, మలేరియా సోకే అవకాశాలు కూడా ఉన్నాయని గ్రామస్తులు అంటున్నారు. వెంటనే విద్యుత్ అధికారులు దృష్టి పెట్టుకుని మాకు తొందరగా కరెంటు వచ్చేలాగా చూడగలరని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, యువకులు పాల్గొన్నారు.
అందరికీ పేరు పేరున నమస్కారం. మా అందరిది కాచ్వార్ గ్రామము, మక్తల్ మండలము. అయితే వర్షాకాలం స్టార్ట్ అయినప్పటి నుంచి, ఇప్పుడు కాదు, ఈ రోజు 2 రోజులు 3 రోజులు కాదండి, దాదాపు 3 నెలల నుంచి ఒక ఏరియాలో కరెంటు పోతే ఇంకో ఏరియాలో కరెంటు పోతుంది మా ఊర్లో. ఈ సమస్యను మా లైన్మెన్ దృష్టికి ప్రతి వారము ప్రతిరోజు చెప్తానే ఉన్నాం. ఇట్లా అవుతుంది, ఇది పోతుంది ఎట్లా అని అంటే ఆయననేమో నేను చేస్తూనే ఉన్నా అని చేస్తూనే ఉన్నాడు. ఆ జంపర్ పోయింది, ఈ లక్షలు పోయినాయి, ఈ జంపర్ పోయింది అని చేస్తూనే ఉన్నాడు, అది పోతూనే ఉంది. లాస్ట్ మాకు విసుగు వచ్చి మక్తల్కి, మా మండల కేంద్రానికి, నియోజకవర్గ కేంద్రానికి వచ్చి దీన్ని కనీసం ఏఈ గారికైనా మెమరాండం ఇచ్చి, సార్ మా పరిస్థితి ఇట్లా ఉంది, మా బాధను అర్థం చేసుకోండి, చిన్నపిల్లలు రాత్రులు నిద్రపోవడం లేదు, దోమలు కొరుకుతున్నాయి, పేషెంట్లు ఉన్నారు, వాళ్లకు ఆక్సిజన్ పెట్టాలంటే వాళ్ళకు పెట్టలేని పరిస్థితి ఉంది. అందరికి ఎంత చిన్నపిల్లలు, ముసలోళ్ళు, ఇంకోటి ఇప్పుడు ఈ సీజనల్ వ్యాధులు వస్తున్నాయి, దోమల కొరికి అందరికి ప్రతి ఒక్కరికి ఎంతో ఇబ్బందులు అవుతున్నాయని మా బాధ చెప్పుకుందామని భక్తులకు వచ్చి ఏఈ గారికి చెప్పుదామని వచ్చే ఆఫీస్ ఇక్కడ తాళం వేసిపోయారండి. ఎవరు లేరు. మేము అడిగితే ఇంకా గంట 2 గంటలు అవుతుంది అంటే గంట కూర్చున్నాం, గంట అయితే కూడా ఎవరు రావడం లేదు. లాస్ట్ కి మాకు ఎవరు దిక్కులేని పరిస్థితులలో, ఎవరు చెప్పుకోవాలో అర్థం కాని పరిస్థితులలో ఒక మెమోరాండం రాసి తలుపు కంటించిపోతున్నామండి. ఇది మా దౌర్భాగ్యం. ఇది ఇలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదు. కనీసం లైన్ మ్యాన్ కి చెప్తే ఒక స్పందన లేదు, ఏఈ గారికి చెప్దామంటే దిక్కు లేదు, ఎవరు చెప్పుకోవాలో తెలియని పరిస్థితి ఉంది. దయచేసి దీని మీద ఇంకా స్పందించి ప్రతి ఒక్క విలేకరి ఆల్తు ఫాల్తు ఒక ఏదో పనికిరాని దీన్ని MEDIA దీన్ని ఇచ్చేసే కంటే ఒక విలువైనటువంటి సమాచారాన్ని అందరికీ చేస్తే అందరూ ప్రతి ఒక్కరూ అలర్ట్ గా ఉంటారని తెలియజేసుకుంటున్నాము. మా లైన్మెన్ గారిని అడిగితే నాకు ఈ జీతం చాలా అవుతుంది, ఈ కాచ్వార్ నుంచి నన్ను తీసేయమంటే తీసేస్తలేరని చెప్పుకుంటున్నాడు. ఆయనకు అంత ఇబ్బంది ఉన్నప్పుడు పాపం ఆయన ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? ఇంకో మాట ఏమంటున్నాడంటే దీనికి సంబంధించిన లక్షలకు కానీ మెటీరియల్ కానీ మా గవర్నమెంట్ నుంచి రూపాయి పైసలు రావు, మా చేతి నుంచి పెట్టుకోవాల్సి వస్తుందని ఆయన బాధ ఆయన వ్యక్తం చేస్తున్నాడు. అలాంటి పరిస్థితులలో ఎందుకు రాదు గవర్నమెంట్ నుంచి చిన్న చిన్న వస్తువులకు కూడా మెటీరియల్ రాకుంటే ఇంకా జనాలను పట్టించుకునే నాతోటి ఎవరున్నాడు? మేము ఎవరికి చెప్పుకోవాలి? చెప్పుకోవాలని వస్తే ఇట్లా తాళాలు వేసిపోతే ఎవరు చెప్పుకోవాలని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మా సమస్యను పరిష్కరించాలని కోరుకుంటున్నాం.